Hi friends, good evening అందరికీ. మనకి ఈ కొత్త ప్రభుత్వంలో నూతన రేషన్ కార్డులు అనేవి స్మార్ట్ రేషన్ కార్డులు రిలీజ్ చేయడం జరిగింది. అది 5 జిల్లాలకు గాను 25వ తారీఖు నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు అనేది పంచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అంటే వేరే ప్రాంతంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ విషయంపై గమనించి అందరూ కూడా వాళ్ళ ప్రాంతంలో ఉన్న సచివాలయాల దగ్గర నూతన రేషన్ కార్డులు ఇస్తున్నారో లేదో కనుక్కొని ఇచ్చే టైం కల్లా మీరు అక్కడ ఉండి రేషన్ కార్డులు అందరూ తీసుకొని ఒకసారి పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా. నూతన రేషన్ కార్డులు అప్లై చేసిన వాళ్ళకి కూడా కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. అలాగే ఒకే కుటుంబంలో ఉన్నవారు, స్ప్లిట్ అయిన వారు, మ్యారేజ్ స్ప్లిట్ అయిన వారికి కూడా వేరు వేరు రేషన్ కార్డులు వచ్చాయి. ఇందులో ఇదిగో మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. లిస్టులు కూడా వచ్చాయండి. నూతన రేషన్ కార్డు లిస్టులు కూడా వచ్చాయి. ఒకసారి చెక్ చేసుకోండి. మీ సచివాలయం పరిధిలో మీరు ఉన్నట్లయితే ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు ఏదైనా ఇతర పనుల నిమిత్తం ఇతర ప్రదేశాల్లో ఉంటే మాత్రం ప్రత్యేకంగా ఫోన్ చేసి సచివాలయంలో కనుక్కోండి. మీ పేరు వచ్చిందో లేదో, మీ నూతన రేషన్ కార్డు వచ్చిందో లేదో కనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you all.